హాయ్, ఈరోజు mutton curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మటన్ని ముందుగా కడిగేసేసి కొద్దిగా నూనె, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకబెట్టేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకుని ఒక బాండి తీసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత, ఆయిల్ కాగుతుంది కదండి, ఇప్పుడు చెక్క లవంగ మొగ్గ వేసుకుందాము. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్నది వేసుకుంటే టేస్టీగా ఉంటుంది కూర. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, టమాటాలు వేసుకుందాం. మూడు నాలుగు కట్ చేసి పెట్టుకున్నవి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కలిపేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూసారా, మగ్గిపోయినాయి, చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం మటన్ వేసేసుకుందాం దీనిలో. ఒకసారి తిప్పేసుకుందాం. సరిపడా కారం, నీళ్ళు పోసుకుంటున్నామండి ముక్క ఉడకడానికి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూద్దాం. ఉప్పు చాలకపోతే వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు మటన్ మసాలా వేసుకుని, మేము ఆచి మటన్ మసాలా వేస్తున్నాము. ఒకసారి కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే, mutton curry రెడీ అయిపోయింది. ముక్క కూడా చూసారా ఎంత మెత్తగా ఉందో. అంతే, మటన్ కూర అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Okay, bye.